Hi friends, welcome to our channel. War 2 movie ఎలా ఉందో మాట్లాడే కంటే ముందు ప్రతి ఒక్క హీరో అభిమాని తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు అయితే చెప్తాను. చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే వీడియో ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు ఒక ఏదైనా సినిమా రిలీజ్ అయింది, ఒక హీరో మీకు ఇష్టమైన హీరో సినిమా రిలీజ్ అయింది అనుకోండి, ఆ మూవీకి సంబంధించిన హీరో కానీ, డైరెక్టర్ కానీ, నిర్మాత కానీ, ఏదైనా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కానీ, ప్రెస్ మీట్లో కానీ ఆ మూవీకి సంబంధించి ఓవర్ కాన్ఫిడెన్స్తో స్పీచ్ ఉంటే దయచేసి ఆ సినిమా ఎలా ఉంటుందో అలా ఉండబోతుందో అని అయితే స్పీచ్ ఇస్తారు ఓవర్ కాన్ఫిడెన్స్తో. దయచేసి ఆ స్పీచ్ వినేసి మీరైతే మూవీ మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దని మీకు అయితే నమస్కరించి నేను తెలియజేసుకున్నాను ప్రతి ఒక్క అభిమానికి. ఎందుకంటే సినిమా బాగుంటే పర్లా, బాగోపోతే ఏంట్రా ఇలా చేసాడు, మా హీరో ఏంట్రా ఈ విధంగా చేశాడని మీరు నిరుత్సాహంతో బయటికి రావాల్సి వస్తుంది. ఈ వీడియో నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నాను అంటే, మన తారక్ కన్నా వార్ 2 మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి నేను ప్రతి సినిమాకి ఒక కాలరే ఎగరేస్తాను, ఇప్పుడు నేను 2 కాలర్లు ఎగరేస్తున్నాను, బొమ్మ బ్లాక్ బాస్టర్ అని చెప్పాడు కదా. అంతేకాకుండా ప్రొడ్యూసర్, ఈ మూవీ ప్రొడ్యూసర్ కాదు, మన టాలీవుడ్ ప్రొడ్యూసర్ అయినటువంటి నాగవంశీ కూడా ఈ మూవీ గురించి చాలానే చెప్పాడు. అసలు ఈ లిప్ సింక్లన్నీ కూడా మన తెలుగు సినిమాకి ఉన్నట్టుగానే ఉన్నాయి, ఇది టాలీవుడ్ సినిమా కానీ బాలీవుడ్ సినిమా కాదు. టాలీవుడ్కి హృతిక్ రోషన్ గారు వచ్చారు కానీ బాలీవుడ్ మన తారక్ ఖాన్ వెళ్ళలేదని చెప్పేసి ఏంటేంటో మాట్లాడేసి ఇద్దరూ కూడా నెక్స్ట్ లెవెల్లో అయితే ఓవర్ కాన్ఫిడెన్స్ స్పీచ్ అయితే ఇచ్చేశారు. కానీ వారు వాళ్ళు చెప్పినంతగా సినిమా అయితే నాకేమనిపించలేదండి. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ల్యాగు, నిద్ర వచ్చేసింది, ఎప్పుడెప్పుడు అయిపోతుందిరా నాకు అనిపించింది. ఫ్యాన్స్ అందరూ ఎంజాయ్ చేస్తారంటే మన తారక్ కన్నా వచ్చి కొన్ని కొన్ని సీన్స్ మాత్రమే ఫ్యాన్స్ అయితే ఎంజాయ్ చేస్తారండి, మిగతా సీన్స్ అన్నీ కూడా డొల్లే మొత్తం. నాకు అసలు ఏంట్రా నాయన ఈ సినిమా, తారక్ కన్నా ఎందుకు ఎలాంటి సినిమాలకి యాక్సెప్ట్ చేస్తున్నాడు, శుభ్రంగా ఇండివిజువల్గా ఆయనకి ఆయన సొంతంగా సినిమాలు తీసుకుంటే ఫ్యాన్స్కి ఏ బాధ ఉండదు కదా, ఇలాంటి సినిమాలు తీసి ఫ్యాన్స్ అందరి ఎమోషన్స్తో ఆడుకోవడం కరెక్టేనా అనిపిస్తుంది. తారక్ కన్నా చెప్పిన కాన్ఫిడెంట్కి, తారక్ కన్నా ఈ సినిమా మీద చెప్పిన స్పీచ్కి ప్రతి ఒక్క అభిమాని కూడా, ప్రతి అభిమాననే కాదు న్యూట్రల్ ఆడియన్స్ కూడా సినిమా దద్దరిల్లిపోబోతుంది, అదిరిపోబోతుంది అని ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టేసుకుని వాళ్ళ నాన్న కష్టపడి సంపాదించుకున్న డబ్బులు, వీళ్ళ జాబులు చేయరు, వాళ్ళ అక్క పెళ్ళుకో వాళ్ళ చెల్లి పెళ్ళుకో ఇల్లు కట్టుకోవడానికో దాచుకున్న డబ్బుల్లో తీసి బ్యానర్లు కట్టి పాలాభిషేకాలు చేసి ప్రీమియర్ షోలకి 1000 రూపాయలు, 600, 700 రూపాయల టికెట్తో సినిమా చూసి సినిమా బాగోపోతే నిరుత్సాహం చెంది బయటకు వస్తారు. మీరు ఇలాంటి స్పీచ్లు ఇవ్వడం వల్ల ఫ్యాన్స్కి ఎమోషనల్గా వాళ్ళైతే ఎమోషన్ అయిపోతారు. వాళ్ళ ఎమోషన్స్ దయచేసి ఏ ప్రతి ఒక్క హీరోకి, ఒక తారక్ కన్నకే కాదు ప్రతి ఒక్క హీరోకి నేను నమస్కరించి తెలియజేయండి ఏమనగా, ఎమోషన్స్తో మీరు దయచేసి ఆడుకోవద్దు. సినిమాకి మీరు సినిమా కంప్లీట్ అయిపోగానే మీకు ఒక మొత్తం సినిమాలో యాక్ట్ చేసిన హీరోకి, హీరోయిన్కి ఇలాంటి అందరికీ కూడా ఒక షో వేసి చూపిస్తారు. అప్పుడు మీకు అర్థమవుతుంది షో ఎలా ఉండబోతుంది, సినిమా ఎలా ఉంటుంది అని. ఎంత ఆర్ఆర్ఆర్ రేంజ్లో ఉన్న సినిమాకైనా సరే మీరు ఓవర్ కాన్ఫిడెన్స్ స్పీచ్ అయితే వద్దు. మీకు అర్థమైపోతుంది కదా సినిమా చూడగానే, ఓ మీరు సినిమా చూడండి అని చెప్పండి అంతే. అంతేగాని కాలర్లు ఎగరేస్తున్నాను, 3 కాలర్లు ఎగరేస్తున్నా స్పీచ్ అయితే వద్దు తారక్ కన్నా.
నాకు తారక్ అన్న హేట్రేట్తో నేనైతే విషయం చెప్పలేదు. నాకు తారక్ అన్న అంటే చాలా ఇష్టం. నా ప్రీవియస్ వీడియోస్ కావాలంటే వెళ్ళి చూసుకోండి. నా వీడియో ప్రతి ఒక్క వీడియోలో తారక్ అన్న గురించి గొప్పగానే నేను చెప్పాను, కానీ ఎక్కడ కూడా కించపరిచేలా నేను ఎప్పుడు తారక్ అన్నకి చెప్పలేదు. ఆయన డ్యాన్స్ అన్న, ఆయన యాక్టింగ్ కన్నా నేను వేరే అభిమానిని. ఆయన అంటే నాకు చాలా ఇష్టం. నేను సినిమా లవర్, నేను ప్రతి ఒక్క సినిమాని నేను చూస్తాను. అదేవిధంగా నేను వార్ 2 మూవీకి తారక్ అన్న కోసమే నేను వెళ్ళాను. నేనైతే డిసప్పాయింట్ అయితే అయిపోయాను. వీళ్ళిద్దరూ పెర్ఫార్మెన్స్ గురించి మాట్లాడాలంటే ఇటు హృతిక్ రోషన్ గారి పెర్ఫార్మెన్స్ కానీ తారక్ అన్న పెర్ఫార్మెన్స్ కానీ ఇద్దరు పెర్ఫార్మెన్స్కి పేరు పెట్టే పని లేదు. ఇద్దరు కూడా ఇచ్చి పడేశారని చెప్పాలి. ఇక ఎవరైనా డామినేట్ చేశారంటే లేదు. అయాన్ ముఖర్జీ గారు ఇద్దరిని కూడా సమానంగా చూపించారు. ఇద్దరిని కూడా ఎక్కడ తగ్గకుండా ఇద్దరిని ఈక్వల్గా అయితే చూపించాడు. ఇందులో అయితే ఎటువంటి డౌటు లేదు. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే మన తారక్ అన్న హృతిక్ రోషన్ గారికి సంబంధించిన కొన్ని కొన్ని సీన్స్లో తప్ప ఇంకెక్కడా కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే నాకు అంత గొప్పగా అయితే అనిపించలేదు. హీరోయిన్ ఒక సీన్లో బికినీలో కనిపిస్తుంది. ఆ బికినీ సీన్లో బాగుంది, ఎందుకంటే కుర్రకారికి మంచి హీట్ ఎక్కి మూమెంట్ హీట్ తెప్పించే విధంగా అయితే ఆ బికినీ ఉంటుంది. ఆ బికినీ సీన్ అయితే ఉంటుంది. అది కొంచెం పర్లేదు, అది బాగుంటుంది అనమాట. పర్లేదు కాదు, అది బాగుంటుంది. ప్రతి ఒక్కరికి కూడా అది నచ్చుద్ది. కుర్రోళ్ళకి ప్రత్యేకంగా కుర్రోళ్ళకే చెప్తున్నాను ఇది. మరి దయచేసి ఒక తారకాన్ని కదా ప్రతి ఒక్క హీరోలకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఓవర్ కాన్ఫిడెన్స్ స్పీచ్ ఇవ్వద్దు, సినిమా చూడండి వెళ్ళి అని చెప్పండి. ఎంత ఎలాంటి ఆర్ఆర్ఆర్ లాంటి సినిమా, బాహుబలి లాంటి సినిమాలు వచ్చినా సరే మీరు స్పీచ్లు ఓవర్గా ఇవ్వద్దు. వాళ్ళు ఏ కాన్ఫిడెన్స్ లేకుండా, ఏ ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకోకుండా జస్ట్ వెళ్ళి వాళ్ళ ఫ్రెష్ మైండ్తో వెళ్ళి సినిమా చూసినా నార్మల్గా యావరేజ్గా ఉన్న సినిమా వాళ్ళకి నచ్చే విధంగా అయితే ఉంటుంది. కానీ మీరు ఓవర్ కాన్ఫిడెన్స్ పెంచేస్తే వాళ్ళకి డిసప్పాయింట్ అయిపోతారనమాట. దయచేసి ప్రతి ఒక్కరికి నేను ఇది రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓవరాల్గా సినిమా అయితే బిలో యావరేజ్ కంటే తక్కువే ఉంది. నాకైతే సినిమా అయితే నచ్చలేదు. నేను ఈ మూవీకి ఇచ్చే రేటింగ్ వచ్చేసి 5కి 1.5 ఇస్తున్నాను. ఇది మరి వీడియో. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, కామెంట్ చేసుకోండి. Thank you so much. జై హింద్.